హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు Laxmi. నేను ఈరోజు మీకు ఒక కారపొడి చూపిస్తాను. ఇదిగోండి, ఇది రెగ్యులర్గా మనం వాడే కారపొడి. ఇది ఇది ఆరోగ్యంగా మనం ఎలా వాడాలో, దీంట్లో ఏమేమి కలపాలో అవి చూపిస్తాను మీకు నేను. ఇదిగోండి, ఇది వచ్చి మెంతులు. మెంతులు మనము అర్ధ కిలో కారానికి ఇంత మెంతులు కలుపుతామండి. మెంతులు దేనికి కలుపుతున్నామంటే మనకి ఇప్పుడు షుగరు షుగర్ ఉన్న వాళ్ళు పొద్దున్నే మెంతుల పొడి అవన్నీ వేసుకొని తాగుతారు కదండి. మనం ఇవి వేయించి పొడి చేసి కారంలో కలిపేస్తే మనకి ఇది జీలకర్ర అండి. మనకి గ్యాస్ ప్రాబ్లం ఏం లేకుండా ఇది స్కిన్కి కూడా మంచిదండి. జీలకర్ర జీలకర్ర కలుపుకుంటున్నాము. ధనియాలు వచ్చి చాలా చల్ల చల్లదనము, మనకి వేడి లేకుండా చేస్తుందండి. సోంపు రోజు మనం అన్నం తినేసి సోంపు తింటాము అరుగుదల కోసము. ఇప్పుడు మనం తింటాం కాబట్టి మన పిల్లలు తినరు. అది మనం కారంలో కలుపుకుంటే చాలా మంచిగా ఉంటుంది, పిల్లలకు కూడా తిన్నట్టు ఉంటుందండి. ఇది శనగపప్పు అండి, పచ్చెనగపప్పు. ఇది ఇది టేస్ట్ కోసం అండి. ఇది కరివేపాకు. ఇవన్నీ వేయించుకొని పొడి చేసుకుని పొడి చేసి చూపిస్తాం మీకు. మిరియాలండి ఇవి. మిరియాలు మనకి ఇవన్నీ వేస్తే కారం తక్కువ అవుతుంది కాబట్టి మిరియాల కారం కూడా దాంట్లో వేసుకుంటే మనకు కారంలో కారం ఉంటుంది కాబట్టి మిరియాలు వేసుకుంటాము. ఇంకా మిరియాలు కూడా చల్ మనకి మంచిది. మనకు కొంచెం చిటపట సౌండ్ వస్తుంది, అప్పుడే తెలిసిపోతుంది వేగినట్టు. ఇప్పుడు తీసేయాలి. కరివేపాకు వేగింది. ఇదిగో ఇట్లా ఇట్లా అయ్యేదాకా, ఇట్లా చిటపట అయ్యేదాకా వేయించుకోవాలి. తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టిన తర్వాత చూపిస్తాను. ఇది హాఫ్ కేజీ కారము. ఇదిగోండి, ఇందాక వేయించింది పొడండి. ఇది మిక్సీ పట్టిన దీంట్లో ఈ కారంలో కలుపుకోవాలండి మనము. ఇంకా ఇవి వేసుకుంటే మన ధనియాల పొడి ఏది, జీరా పొడి ఏది వేసుకోబడలేదండి. చాలా మంచిదండి ఇది కారంలో వేసుకుంటే. అందుకే నేను మిక్సీలో బట్టి కలుపుకుంటానండి ఇది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి.